గారికి జనసేన పార్టీ చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను మీకు సూచిస్తున్నాను. అయ్యా పులివర్తి నాని గారు, మీకోసం మేము 2019 నుంచి 24 వరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే ఒక దుర్మార్గుని ఓడించాలి, భూ కబ్జాలు చేస్తున్నారు, ఇసుక చేస్తున్నాడు, అలాగే రెడ్ శాండిల్ చేస్తున్నాడని మనం ప్రచారం చేసి 2019-24 గ్రామంలో 2019లో 42 ఓట్లతో ఓడిపోయిన మీరు 2024లో జనసేన పార్టీ సహాయ సహకారాలతో ఈ 43,000 మెజారిటీతో గెలిచారు. కానీ ఈ రోజు మీరు చూస్తున్నా మీ సోషల్ మీడియా అకౌంట్స్ అన్ని కూటమి నాయకులు పాల్గొన్నారంటారు. దయచేసి కూటమి నాయకులు పాల్గొనట్లేదు. మేము ఎప్పుడు కానీ మాకు ప్రభుత్వ కార్యక్రమాలకు హాజరవ్వాలని మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, కాబట్టి మేము కూడా రావడం లేదు. కానీ మీరు మాత్రం సోషల్ మీడియాకి మీడియా అకౌంట్స్ అన్నిటి చూస్తున్నా మీరు కూటమి నాయకులు పాల్గొన్నారు. మీరు తప్పు, కూటమి నాయకులను వేయద్దండి, మేము వస్తేనే వేయండి. అది కూడా మేము అఫీషియల్ గా ఉన్నాం, 7 మండలాలకు 7 మండలాల అధ్యక్షులు ఉన్నాం, నేను నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నాను, మేము వస్తే మాత్రం మీరు వేయండి. రెండోది, మీ సోషల్ మీడియా అకౌంట్ కూడా కూటమి ప్రభుత్వ అధికారులు ఉంటారు. కూటమి ప్రభుత్వ అధికారులు, వైసీపీ ప్రభుత్వ అధికారులు, టీడీపీ ప్రభుత్వ అధికారులు ఉన్నారు. ప్రభుత్వ అధికారులు ఒకటే, ప్రభుత్వం అనేది ఒకటి ఏర్పాటు చేస్తాం, దాని ప్రకారం జరుగుతుంది. దయచేసి పులివర్తి నాని గారు అలాగే వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ హ్యాండిల్ చేస్తున్న వాళ్ళందరూ కూడా మా మండలాధ్యక్షులు, మా నియోజకవర్గ నాయకులందరి తరఫున మేము చేస్తున్న రిక్వెస్ట్, ఈ సబ్మిషన్ మనం ఏమంటే మీకు, మేము రాకపోతే మేము పాల్గొన్నట్టు మీరు పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వద్దండి. మేము ఎప్పుడు కష్టపడ్డాం, చెవిరెడ్డిని ఎదుర్కొన్నాం బలంగా. 2019 నుంచి 24 వరకు చంద్రగిరి నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అతని కోసం దేవర మనోహర్ కష్టపడ్డాం, ఓడిచ్చేసాం. దాని తర్వాత మేము కష్టపడ్డాం, కానీ ఈ రోజుకు మా కళ్ళలోంచి నీళ్లు రావట్లేదు. నీళ్లు వచ్చి వచ్చి బాధపడి రక్తం కూడా రావట్లేదు, అంత విధంగా బాధపడుతున్నాం. ఎందుకంటే మాకు సరైన న్యాయం జరగట్లేదు, మా కార్యకర్తలకు దేంట్లో కానీ ప్రాధాన్యత లేదు, కాబట్టి మేము పాల్గొనట్లేదు. దయచేసి మీరు ఇది ఒకటి సరి చేసుకుంటారని మీడియా ముఖంగా చెబుతున్నాం.